First of all Peddi cinema నిజంగానే కొంచెం షూటింగ్ జాప్యం జరిగింది. ఎందుకు అంటే రాత్రనక పగలనక బాగా కష్టపడుతున్నాడు బుచ్చిబాబు. అంటే ఒక సినిమా ఉప్పెన లాంటి ఒక సినిమా వచ్చిన తర్వాత నెక్స్ట్ సినిమాకి ఒక పాన్ ఇండియా రేంజ్ హీరోతో పనిచేస్తున్నాను, భారీ బడ్జెట్ పెట్టే ప్రొడ్యూసర్ దగ్గర పనిచేస్తున్నాను, ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి ఫ్యాన్స్కి కానీ అందరికీ కానీ అనుకున్నప్పుడు, ఎక్కువ బాధ్యతలు తన నెత్తి మీద ఉన్నప్పుడు చాలా ఇదిగా వెళ్తూ ఉంటారు ఫోకస్డ్గా. అందుకని చెప్పి నేషనల్ లెవెల్లో పనిచేసే టెక్నీషియన్స్ని పెట్టుకుంటారు, మ్యూజిక్ డైరెక్టర్లను పెట్టుకుంటారు, ఇంకా సినిమాటోగ్రఫర్లను పెట్టుకుంటారు, ఎడిటర్లు అందరినీ కూడా ఆ రేంజ్లో పెట్టుకుంటారు. దానికి తగ్గట్టే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వర్క్ బాగా రావాలనుకుంటారు. ఇదంతా కూడా కొంచెం రగ్డ్ లుక్తో రామ్ చరణ్ని చూపించాడు కాబట్టి కొంచెం రెట్రో టైప్ ఆఫ్ మూవీ అని అర్థమవుతూ ఉంది. సో ఆ రేంజ్లో తీయగలిగినప్పుడు అప్పటి పరిసరాలు, ఆ టైంలో ఉన్నటువంటి బ్యాక్ డ్రాప్స్ అండ్ వాళ్ళు ఎంచుకున్న థీమ్కు తగ్గ లొకేషన్స్, వీటన్నిటిని చూసుకోవాలి. వీటిల్లో ఏంటంటే ఎక్కువ భారం the captain of the ship డైరెక్టరే కాబట్టి తనకి మైండ్ చురుగ్గా ఉండాలి. సినిమా పూర్తయ్యేలోపు ఒక పెద్ద బాధ్యతను మోస్తున్నట్టుగా ఫీల్ అయ్యి అప్పటికెప్పటికో రిలాక్స్ అవుతాడు. ఈ టైంలో ఏంటంటే ఎంత కాదనుకున్న మనుషులే కదా, చిన్న ప్రాణాలు అందరివి కాబట్టి నిద్ర లేకుండా పనిచేయడం వల్ల, లేకపోతే అదే పనిగా లొకేషన్స్కి తిరగడం వల్ల, ఇంకేంటో బాగా ఆలోచించడం వల్ల మానసికంగా కానీ శారీరకంగా కానీ కొంచెం అలసిపోతారు.